నమస్తే టీఎన్టీ తెలుగు వరల్డ్ కు స్వాగతం ఒక వ్యూయర్ వెంకటేశ్వర స్వామి నిత్య పూజ ఎలా చేయాలి అని అడగటం జరిగింది వారి కోరిక మేరకు ఈ వీడియో చేస్తున్నాం శ్రీ వెంకటేశ్వర స్వామి షోడశోపచార పూజ పీడిఎఫ్ కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వబడింది మొదటిగా గణపతి ప్రార్థన శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వ విఘ్నోపశాంతయే ఇప్పుడు దీపారాధన చేయాలి దీపం వెలిగిస్తూ దీపత్వం బ్రహ్మ రూపోసి జ్యోతిషం ప్రభుర వ్యయ సౌభాగ్యం పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే ఇప్పుడు ఆచమనం చేయాలి నీళ్లు తీసుకొని మూడు సార్లు మొదటి మూడు నామాలకి తాగిన తర్వాత కడుక్కొని మిగతా నామాలన్నీ చెప్పుకోవాలి ఓం కేశవాయ స్వాహ ॐ नारायणाय स्वाहा ॐ माधवाय स्वाहा ॐ गोविन्दाय नमः ॐ विष्णुवे नमः ॐ मधुसूदनाय नमः ॐ त्रिविक्रमाय नमः ॐ वामनाय नमः ॐ श्रीधराय नमः ॐ ऋषिकेशाय नमः ॐ पद्मनाभाय नमः ॐ दामोदराय नमः ॐ सङ्कर्षणाय नमः ॐ वासुदेवाय नमः ॐ प्रद्युम्नाय नमः ॐ अनिरुद्धाय नमः ॐ पुरुषोत्तमाय नमः ॐ अधोक्षजाय नमः ॐ नारसिंहाय नमः ॐ अच्युताय नमः ఓం జనార్దనాయనమ ఓం ఉపేంద్రాయనమ ఓం హరయే ఓం శ్రీకృష్ణాయ శ్రీకృష్ణాయనమ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని ముక్కు దగ్గర వాసన చూస్తూ భూత పిశాచాహ ఏతే ఏతే ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి మీ చేతి వైపున వేసేసుకోవాలి ఇప్పుడు ప్రాణాయామం చేయాలి पूरकं कुम्भकं चैव रेचकं तदनन्तरं प्राणायाममिदं प्रोक्तं सर्वदेवनमस्कृतम् अन्चप्पर्वाता मुक्कु पट्टुकोनि ओं भूः ॐ भुवः ओं सुवः ओं महः ओं जनः ॐ तपः ओं गं सत्यं ॐ तत्सवितुर्वरे भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात् అని చెప్పిన తర్వాత మూడు సార్లు ప్రాణాయామం చేయాలి ఇప్పుడు సంకల్పము మమ ఉపాత సమస్త దురిత క్షయ ద్వారా శ్రీ అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం అస్మాకం सह कुटुंबान क्षेम विजय अभय आयुरारोग्य ऐश्वर्य अभिवृद्ध्यर्थम धर्मार्थ काम मोक्ष चतुर्विध फल पुरुषार्थ सकल लोक कल्याणार्थम वेद सांप्रदाय अभिवृद्ध्यर्थम धन धान्य समृद्ध्यर्थम इष्ट पद्मावती समेत श्री वेंकटेश्वर स्वामी प्रसाद सिद्ध्यर्थम यथाशक्ति ध्यान आवाहनादि षोडशोपचार पूजा करिष्ये అని చెప్పి కలసల్లోని నీళ్లను తీసుకుని పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి ఇప్పుడు ఘంటానాదం చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి ఆగమార్థం తు గమనార్థం తు కురు కురుఘటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం ఇప్పుడు కలిసారాధనం చేయాలి ముందుగా చెంబులో నీళ్ళని తీసుకొని ఆ నీళ్ళల్లో పసుపు కుంకుమ గంధం అక్షింతలను వేయాలి ఆ చెంబుకి మూడు చోట్ల గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టాలి ఆ నీళ్ళల్లో పువ్వును గాని మామిడాకు గాని వేసి నీళ్ళని తిప్పుతూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి कलसस्य मुखे विष्णुः कण्टे रुद्रसमाश्रितः मूले तत्र स्थितो ब्रह्म मध्ये मातृगणा स्मृताः कुक्षौ तु सागरः सर्वे सप्तद्वीपावसुन्धर ऋग्वैदोधयजुर्वेदः सामवेदो ह्यदर्वणः अङ्गैश्च सहिता सर्वे कलसाम्बुः समाश्रिताः गङ्गे च युमुने चैव गोदावरी सरस्वती नर्मदे सिन्धु सिन्धुकावेरी जलेऽस्मिन् सन्निधिं कुरु పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం సంప్రోక్ష ఇప్పుడు కలసంలోని నీళ్లను తీసుకొని పూజా ద్రవ్యాలపైన దేవుడి పైన తమ పైన చల్లుకోవాలి ఇప్పుడు ధ్యానం చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి శాంతాకారం భుజగసయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయరం సర్వలోకైకనాథం అలుమేలు మంగా పద్మావతి సమేత వేంకటేశ్వర స్వామి నే ధ్యాయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వేయాలి ఇప్పుడు ఆవాహనం చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి ఆవాహయామి దేవేశ సిద్ధ గంధర్వ సేవిత పూజాం స్వీకరు మద్దతాం కరుణానిధే అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వేంకటేశ్వర స్వామి నే ఆవాహయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామి వారిపై వేయాలి ఇప్పుడు ఆసనం చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి దేవదేవ జగన్నాథ ప్రణత క్లేశనాసన రత్న సింహాసనం దివ్యం గృహాణ మధుసూదన అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ శ్రీవేంకటేశ్వర స్వామి నేనమ నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి ఇప్పుడు పాద్యం కలసంలోని నీళ్లను తీసుకొని స్వామివారికి చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి వాంఛితం గురు మే దుష్కృతం చ వినాశయ పాద్యం గృహాణ భగవాన్ మాతురుత్సంగ సంస్థిత అలమేలు బంగా పద్మావతి సమేత శ్రీ వేంకటేశ్వర స్వామిని నమ పాదయోహపాద్యం సమర్పయామి అని చెప్పి స్వామివారికి నీళ్లను చూపించి పక్కనే పళ్ళల్లో వదలాలి ఇప్పుడు అర్ఘ్యం కలసంలోని నీళ్లను తీసుకొని స్వామివారికి చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి కురుష్వమే దేవ సంసారార్థి భయాపహ కుసుమాక్షత సంయుక్తం గృహాణార్ఘ్యం నమోస్థుతే అలుమేలు బంగా పద్మావతి సమేత శ్రీ శ్రీవేంకటేశ్వర స్వామి నీరమ హస్తయో అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి ఇప్పుడు ఆచమనీయం కలసంలోని నీళ్లను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి సత్యాయ శుద్ధాయ నిత్యాయ జ్ఞాన రూపిణే గృహాణాచమనం దేవ సర్వలోకైకనాయక అలుమేలు బంగా పద్మావతి సమేత శ్రీ వేంకటేశ్వర స్వామి నేనమ ముఖే ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి ఇప్పుడు పంచామృత స్నానం పంచామృతాలు సిద్ధంగా ఉంటే సరి లేదు అంటే ఒక కొబ్బరికాయని కొట్టి ఆ కొబ్బరి నీళ్లను స్వామివారిపై చల్లుతూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి దిక్షి ఫలమిశ్రతం పంచామృత స్నానమితం పురుషోత్తమ అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వేంకటేశ్వర స్వామి నేన పంచామృత స్నానం సమర్పయామి ఇప్పుడు శుద్ధోదక స్నానం కలసంలోని నీళ్లను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి గంగా గోదావరి కృష్ణ కావేర్యాది నదీ జలై శుద్ధోదక స్నానమిదం పాదోద్భూత సురాపగా అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నేనమ శుద్ధోదక స్నానం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామివారిపై చల్లాలి స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి ఇప్పుడు వస్త్రం మీ దగ్గర వస్త్రం సిద్ధంగా ఉంది అంటే స్వామివారికి ఆ వస్త్రాన్ని సమర్పించండి లేదు అంటే అక్షింతలను తీసుకొని ఈ విధంగా ఈ శ్లోకాన్ని చెప్పాలి తప్త కాంచన శంకాసం పీతాంబరమితం హరే గృహాణ శ్రీ జగన్నాథ శ్రీనివాసనముస్తుతే అలమేలు బంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నేనమ నూతన వస్త్రయుగ్మం సమర్ప్యామి వస్త్రయుగ్మధారణానంతరం ఆచమనీయం సమర్పయామి అని చెప్పి అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి తర్వాత కలశంలోని నీళ్లను తీసుకొని స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి ఇప్పుడు యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం సిద్ధంగా ఉంది అంటే యజ్ఞోపవీతాన్ని స్వామివారికి సమర్పించండి ఒకవేళ లేకపోతే అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి బ్రహ్మ విష్ణు మహేశానై నిర్మితం బ్రహ్మసూత్రకం యజ్ఞోపవీతం గృహ్ణీష్వ సప్తశైల శిరోమణే అలుమేలు మంగ పద్మావతి సమేత నే నమః యజ్ఞోపవీతం సమర్పయామి అని చెప్పి యజ్ఞోపవీతం ఉంటే యజ్ఞోపవీతాన్ని సమర్పించండి లేదు అంటే చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారికి సమర్పించండి ఇప్పుడు గంధం గంధాన్ని తీసుకొని కొంచెం నీళ్ళల్లో కలిపి స్వామివారికి గంధాన్ని సమర్పిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి చందనాగురు కస్తూరి ఘనసార సమన్వితం గంధం గృహాణ గోవింద పరమామోదూరితం అలుమేలు బంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దివ్య దివ్యశ్రీ చందనం సమర్పయామి అని చెప్పి దేవుని పటాలకు విగ్రహాలకు గంధం కుంకుమ పెట్టాలి స్వామివారి ప్రతిమను కానీ పటాన్ని కానీ అక్కడ మీరు పెట్టుకుంటారు కదా దానికి కూడా గంధాన్ని సమర్పించి కుంకుమ బొట్టును పెట్టాలి ఇప్పుడు పుష్పం పుష్పాలను తీసుకొని ఈ విధంగా చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి సుగంధినేసు పుష్పాణి జాజి కుందముఖానిచ మాలతీవ కులాదీని పూజార్థం ప్రతిగృహ్యతాం అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ శ్రీవేంకటేశ్వర స్వామి నేనమ పుష్పాంజలిం సమర్పయామి అని చెప్పి పుష్పాలను స్వామివారికి సమర్పించాలి ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి అంగపూజ పువ్వులతో కానీ అక్షింతలతో కానీ పసుపు కుంకుమలతో కానీ స్వామివారికి ఈ అంగపూజను చేయాలి శ్రీ శ్రీవేంకటేశ్వర యనమ పాదో పూజయామి శ్రీ నమః గుల్ఫ్ పూజయామి శ్రీ ప్రదాయకాయ యనమ జంఘే పూజయామి पद्मावती पतये नमः जानुनी पूजयामि ज्ञानप्रदाय नमः ऊरूं पूजयामि महाभागाय नमः कटिं पूजयामि निर्मलाय नमः उदरं पूजयामि विशालहृदयाय नमः हृदयं पूजयामि परिशुद्धात्मने नमः स्थनौ पूजयामि पुरुषोत्तमाय नमः भुजौ पूजयामि स्वर्णहस्ताय नमः हस्तौ पूजयामि परप्रदाय नमः कण्ठं पूजयामि लोकनाथाय नमः स्मन्धौ पूजयामि सर्वेश्वराय नमः मुखं पूजयामि रसज्ञाय नमः नासिकां पूजयामि पुण्यश्रवणकीर्तनाय नमः श्रोत्रे पूजयामि पुल्लाम्बुजविलोपनाय नमः नेत्रे पूजयामि वर्चस्विने नमः ललाटं पूजयामि सहस्रशीर्षाय नमः पूजयामि रम्यविग्रहाय नमः सर्वाण्यङ्गानि पूजयामि అలమేలు బంగా పద్మావతి సమేత శ్రీ నిపూజయామి ఇప్పుడు శ్రీ వేంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి చేయాలి ఇప్పుడు ధూపం రెండు అగరబత్తులను వెలిగించి స్వామివారికి ధూపాన్ని చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి దశాంగం గుగ్గు లోపేతం గోగృతేన సమన్వితం ధూపం గృహాణ దేవేశ సర్వలోక నమస్కృతం అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీవేంకటేశ్వర స్వామి నే నమ ధూపమాగ్రాపయామి అని చెప్పి ధూపాన్ని చూపించాలి ఇప్పుడు దీపం దీపాన్ని చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి త్రిలోకేశ మహాదేవక సర్వజ్ఞానప్రదాయక దీపం దాస్వామి దేవేశ రక్ష మాంభక్త వత్సల అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నేనమ దీపం దర్శయామి ధూప దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి ధూపం చూపిస్తూ గంట వాయించాలి తర్వాత కలశంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి నైవేద్యం పెట్టాలనుకున్న పదార్థాలపై కలశంలోని నీళ్లను జల్లుతూ ఈ విధంగా చెప్పాలి సత్యం త్వర్తేన పరిశంచామి ఋతం త్వ సత్యేన పరిశించామి అమృతమస్తు అమృతపస్తమసి ఓం ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం వ్యానాయ స్వాహ ఓం ఉదాహానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ మధ్యే మధ్య పానీయం సమర్పయామి అమృతమస్తు అమృతపదానసి ఉత్తరాపోజనం సమర్పయా హస్త ప్రక్షాళయా పాదౌ ప్రక్షాళయా శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామివారికి చూపిస్తూ పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి ఇప్పుడు తాంబూలం మూడు తమలపాకులు దానిలో వక్క చిల్లర పైసలు రెండు అరటి పళ్ళను పెట్టి స్వామివారికి తాంబూలాన్ని సమర్పిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి పూగి ఫలైస కర్పూరై నాగవల్లి దళైర్యుతం శ్రీనివాస తాంబూలం ప్రతిగృహ్యతాం అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వేంకటేశ్వర స్వామి నేనమ తాంబూలం సమర్పయామి అని చెప్పి తాంబూలాన్ని స్వామివారికి సమర్పించాలి ఇప్పుడు నీరాజనం మూడు కర్పూర బిళ్ళలను వెలిగించి స్వామివారికి ఇప్పుడు చెప్పబోయే శ్లోకంతో నీరాజనాన్ని సమర్పించాలి శ్రీహకాంతాయ కళ్యాణ నిధే నిధే అర్థిన ஸ்ரீ ஸ்ரீவேங்கடனி ஸ்ரீநிவாசாய மங்களம் சக்ஷுஷே சக்ஷுஷே சர்வலோகானாம் வெங்கடேசாய மங்களம் மதாச்சாரிய மங்களம் அலமேலு மங்கா பத்மாவதி ஸ்ரீ வெங்கடேஸ்வர சுவாமி அலமேலுமங்க பீசீங்கர்ப்பூரநீராஜனம் தசையாந்தரம் சுத்த சமர்ப்பயாமி కర్పూరంతో హారతి ఇచ్చాక కలసల్లోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెల్లో వదలాలి ఇప్పుడు మంత్రపుష్పం నమస్కారం చేతిలోకి పుష్పాలు అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చదవాలి నానా సుగంధ పుష్పాణి యథా చ పుష్పాంజలిం మయా దత్తం గృహాణ వెంకటేశ్వర అలవేలు బంగా పద్మావతి సమేత శ్రీవేంకటేశ్వర స్వామి నమః సువర్ణ దివ్య పుష్పం సమర్పయామి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి అని చెప్పి తమ చుట్టూ తాము మూడు ప్రదక్షిణలు చేసి చేతిలో ఉన్న పువ్వులను అక్షింతలను స్వామి వారిపై వెయ్యాలి ఇప్పుడు ప్రార్థన చేయాలి తర్వాత చామరం వీస్తూ ఈ కింద శ్లోకాన్ని చదవాలి ఛత్రామరగీతనృత్య ఆందోళిక అశ్వాహణ గజారోహణ సమస్త రాజోపచారా మనసమర్పయామి అని చెప్పి అక్షింతలను స్వామివారిపై వయ్యాళి ఎస్మృతనా తపపూజాయాశు న్యూనం సంపూర్ణత యాతి సద్యో వందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్మ దేవ పరిపూర్ణం తదస్తుతే అనయా యథాశక్తి పూజాయ భగవాన్ సర్వాత్మక అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీవేంకటేశ్వర స్వామి దేవత సుప్రసన్న సుప్రీతో భవతు అని చెప్పి నమస్కారం చేసి అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి ఇప్పుడు తీర్థాన్ని తీసుకోవాలి తీర్థం తీసుకునే ముందు ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెబుతూ తీర్థాన్ని తీసుకోవాలి అకాల మృత్యుహరణం సర్వవ్యాధి వ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ శ్రీనివాస పాదోదకం పావనం శుభం శ్రీ వేంకటేశ్వర స్వామి ప్రసాదం శిరసా గృహామి అని చెప్పి తీర్థ ప్రసాదాలను తీసుకొని స్వామివారికి సమర్పించిన అక్షింతలను పువ్వులను తీసుకొని ఆడవారు పువ్వులను తలలో పెట్టుకొని మగవారు తమపై అక్షింతలను వేసుకొని ఆడవారిపై అక్షింతలను వేయాలి ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి ధన్యవాదములు